నమస్కారం, నేను మీ ఆడా నారాజు. ప్రపంచ కార్మికుల దినోత్సవం మే 1 ఇంటర్నేషనల్ వర్కర్స్ డే అయిన సందర్భంగా ఈ కొన్ని విషయాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా మనకి చైనా, అదేవిధంగా భారతదేశంలో ఎక్కువగా కార్మిక వర్గం ఉంది. అయితే ఒకసారి 2017లో నేను ఒక విషయం చెప్పడం జరిగింది. Deputy labour commissioner of Hyderabad, deputy labour commissioner of Hyderabad గారికి నేను ఒక విషయం చెప్పడం జరిగింది. ఏంటంటే ప్రపంచంలోనే చైనా తర్వాత భారతదేశంలో ఎక్కువ శ్రమ దోపిడీ జరుగుతుందనే విషయాన్ని నేను 2017లో ఒక డిప్యూటీ లేబర్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అయితే ఆ కమిషనర్ గారు నవ్వుతూ దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోలేదు, నవ్వుతూ సరే అని చెప్పి పంపించేశారు. అంటే ఒక సబ్జెక్ట్ మీద నేను వెళ్ళినప్పుడు డిప్యూటీ లేబర్ కమిషనర్ గారికి నేను ఈ విషయం చెప్పాను, చైనా తర్వాత భారతదేశంలోనే ఎక్కువ శ్రమ దోపిడీ జరుగుతుందని చెప్పి. ఎప్పుడు 2017లో. ఇదే విషయాన్ని యుఎన్ అంటే ఐక్యరాజ్య సమితి 2020లో చెప్పింది. ఇదే విషయాన్ని ఐక్యరాజ్య సమితి 2020లో చెప్పింది. చెప్తే అప్పుడు నేను ఏదైతే దానికి సంబంధించిన న్యూస్ పేపర్ క్లిప్పింగ్ ఉంటుందో దాన్ని కట్ చేసి డిప్యూటీ లేబర్ కమిషనర్ గారి దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. సార్ ఇగో సార్, నేను ఆ రోజు 2017లో చెప్పాను కదా, ఇగో ఐక్యరాజ్య సమితి కూడా ఇది చెప్పింది సార్ అని చెప్పి నేను ఒక ఎవిడెన్స్ ద్వారా ఆ రోజు మీరు నవ్వారు, ఇగో చెప్పి తీసుకెళ్తే ఆయన ఒక విషయం చెప్పారు. ఏంటంటే మేము మా ఉద్యోగంలో ఉన్నంతసేపే ఈ కార్మికుల కోసం మేము ఆలోచిస్తాము, మీరు కంటిన్యూగా ఆలోచిస్తారు కాబట్టి మీకు ఆ ఫోకస్ ఉంటుంది కాబట్టి మీరు చెప్పగలిగారు. సరే, ఏదైనా నా సర్వీస్లో ఇంత చైతన్యం కావచ్చు, ఇంత అవేర్నెస్ ఉన్న వ్యక్తిని నేను ఫస్ట్ టైం నేను చూస్తానని చెప్పి ఆయన నన్ను అప్రిషియేట్ చేయడం జరిగింది, deputy labour commissioner of Hyderabad. అయితే ఆయన ప్రస్తుతానికైతే ఆయన రిటైర్మెంట్లో ఉన్నారు కాబట్టి ఆయన పేరు నేను చెప్పదలుచుకోలేదు. ఒకసారి మనం గమనించేటట్లయితే మాత్రం చైనాలో ఎలా ఉంటుందంటే మార్నింగ్ 9 to 9 అంటే 12 అవర్స్ చైనాలో వర్కింగ్ చేస్తారు. అదేవిధంగా వీక్లీ 72 గంటలు. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మనకి 72 గంటలు పని చేయమని చెప్పి చాలామంది చెప్తున్నారో అది చైనాలో దరిదాపులు 2019 నుంచే ఈ కల్చర్ ఉందన్నమాట. అయితే చైనాలో ఒక కల్చర్ వచ్చింది, ఏంటంటే 996 కల్చర్ అని ఒకటి వచ్చింది. ఈ కల్చర్ ప్రకారం ఏదైతే ఈ రూల్స్ ఉన్నాయో ఈ రూల్స్ ప్రకారం వర్కర్స్ ఈ కొత్త కల్చర్ ప్రకారం పనిచేయాల్సి ఉంటుంది అన్నమాట చైనాలో. ఆ ప్రకారమే చైనాలో రోజుకి 12 గంటలు డ్యూటీ చేయాల్సి ఉంటుంది, వీక్లీ 72 గంటలు పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి అయితే ఈ యొక్క అంశం మీద కూడా ఆ చైనాలో చాలామంది ఎవరైతే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, లేకపోతే ట్రేడ్ యూనియన్ లీడర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక ఉద్యమం చేపట్టారు. దాన్ని 996.ICU అనే ఒక ఉద్యమం చేపట్టారు. ఎక్కడ? చైనాలో. ఈ చైనాలో చాలా ప్రభావం చూపించింది ఈ ఉద్యమం. ఏదైతే 996 ICU అంటే ఈ కల్చర్ ప్రకారం పనిచేస్తే వర్కర్ అనేవాడు ఐసీలోకి వెళ్ళిపోతారు అనే విషయాన్ని ఈ ఉద్యమం అనేది చైనాలో బాగా చూపించారు. ఎందుకంటే చైనాలో ఒక కల్చర్ని తీసుకొచ్చారు, ఆ కల్చరే 996 కల్చర్ అనమాట. ఈ కల్చర్ ప్రకారం పనిచేస్తే ఐసీలోకి వెళ్ళిపోతారని చెప్పి ఒక ఉద్యమం తీసుకొచ్చారు. ఆ ఉద్యమం చైనాలో చాలా ప్రభావం చూపించింది. అయితే చైనాలో ఉన్న సుప్రీంకోర్టు కూడా 2021లో ఈ 996 అనే కల్చర్ ఏదైతే ఉందో అది చట్టవిరుద్ధము అనే విషయం కూడా సుప్రీంకోర్టు, చైనా సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకసారి మన భారతదేశంలో చూసుకున్నట్లయితే మాత్రం భారతదేశంలో ఉన్న లేబర్ లా ప్రకారం పర్ డే రోజుకి 8 నుంచి 9 గంటలు మాత్రమే పనిచేయాలి.
పనిచేయాలి. అదేవిధంగా వీక్లీ 48 అవర్స్ పనిచేయాలి, 48 గంటలు. అదేవిధంగా ఇప్పుడు ఎలా పనిచేస్తున్నారంటే రోజుకి 10 నుంచి 12 గంటల వరకు మన ఇండియాలో పని చేయించుకుంటున్నారు. అదేవిధంగా వీక్లీ 60 గంటలు పని చేయించుకుంటున్నారు. అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్ట్ లేబర్ ఉన్నారో వాళ్ళు ఎక్కువగా ఈ యొక్క ఏదైతే శ్రమ దోపిడీ కావచ్చు, లేకపోతే ఎక్కువగా ఈ కార్మిక చట్టాలు వైలెన్స్ అవ్వడం కావచ్చు, లేకపోతే శ్రమ దోపిడీకి ఎక్కువ శాతం పని చేయించుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నారు. అదేవిధంగా ఎక్కడైతే ఈ 12 అవర్స్ మాత్రమే పనిచేస్తారో వాళ్ళనే ఎంప్లాయీస్గా తీసుకుంటున్నారు. ఒకవేళ 12 అవర్స్ పని చేయకపోతే ఆ ఉద్యోగుల నుంచి తీసేస్తున్నారు. ఈ కల్చర్ అనేది చైనా నుంచే మనకి, ఎందుకంటే గతం ఒక 5-6 సంవత్సరాల నుంచి మన భారతదేశంలో కూడా 12 గంటల డ్యూటీ అనేది మళ్ళీ మొదలయ్యింది. ఎక్కడైతే 12 గంటల డ్యూటీ చేస్తారో ఎంప్లాయీస్ వాళ్ళని మాత్రమే ఉంచుకోవడం, లేదంటే మాత్రం వాళ్ళని కూడా తీసివేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఏదైతే నేను 2017లో నేను చెప్పడం జరిగింది, ఈ ప్రపంచంలోనే చైనా తర్వాత మన భారతదేశంలో ఎంత శ్రమ దోపిడీ జరుగుతుంది, రెండో స్థానంలో మన భారతదేశం ఉందని చెప్పి నేను ఒక డిప్యూటీ లేబర్ కమిషనర్కే 2017లో చెప్పాను. ఆ 2020లో ఐక్యరాజ్య సమితి UNO చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క కార్మిక చట్టాల మీద నేను ట్రేడ్ యూనియన్ లీడర్గా పనిచేశాను, అదేవిధంగా ఒక ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేశాను. కాబట్టి ఆ తర్వాత నేను రాజకీయ విశ్లేషణ రావడం జరిగింది, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్మిక చట్టాల మీద కావచ్చు, ఈ సమాజం మీద కావచ్చు, ఈ కార్మిక వర్గాలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో, వాళ్ళు దోపిడీకి గురవుతున్నారు, అనేక విషయాల మీద నేను పోరాటం చేశాను. కాబట్టి ముందుగానే చెప్పగలిగాను. ఒక డిప్యూటీ లేబర్ కమిషనర్కే 3 సంవత్సరాల ముందే నేను చెప్పడం జరిగింది. ఆ కమిషనర్ కూడా చాలా షాక్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితంగా ఒక అంచనా ఉంటుంది, కానీ అంచనా లేకుండా కూడా ఆయన చెప్పారు, నిజంగా ఎంత షార్ప్నెస్గా ఉన్నావు నువ్వు అంటే ఇతర దేశాల్లో జరిగే అంశాన్ని కూడా ముందుగా నేను చెప్పేవాడిని కూడా నేను అప్రిషియేట్ చేశాను. ఎందుకంటే పేపర్ క్లిప్పింగ్ అంటే 3 సంవత్సరాలు పడిన పేపర్ క్లిప్పింగ్ కూడా నేను తీసుకెళ్ళి స్వయంగా డిప్యూటీ లేబర్ కమిషనర్ చూపించడం జరిగింది. ఎందుకంటే నేను ఆ విషయం చెప్పినప్పుడు ఆ రోజు నవ్వారు కాబట్టి ఖచ్చితంగా ఆ పేపర్ క్లిప్పింగ్ ఈనాడు పేపర్లో వచ్చింది. ఇప్పుడు కూడా మీరు UNA statement కొడితే మన ఇండియా హైదరాబాద్లో కావచ్చు, లేకపోతే ఈనాడులో కూడా ఖచ్చితంగా ఆ స్టేట్మెంట్ కనిపిస్తుంది. కాబట్టి ఏదైతే మనకి ఈ కార్మిక చట్టాలు ఉంటాయో చైనా తర్వాత మన దేశంలో ఎక్కువ శ్రమ దోపిడీకి గురవుతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క లైఫ్ టైం అనేది కోల్పోతున్నారు, కార్మికులు ఎక్కువగా శ్రమ దోపిడీకి గురవడం వల్ల ఏమవుతుందంటే లైఫ్ టైం కోల్పోతున్నారు. ఒక దేశ అభివృద్ధి కోసం కార్మిక వర్గం పనిచేయడం తప్పు కాదు. ఒక దేశ అభివృద్ధి కోసం, జీడిపి కోసం, దేశ ఆర్థిక వ్యవస్థ కోసం బలపడడం కోసం కార్మికులు పనిచేయడం తప్పు కాదు. కానీ ఆ సమయంలో కార్మికులు శ్రమ దోపిడీకి గురవడం, ఆ శ్రమకు తగ్గట్టు ఫలితం రాకపోవడం, వాళ్ళ లైఫ్ టైం కోల్పోవడం, వాళ్ళ అనారోగ్య పాలవడం, వాళ్ళ కుటుంబ సభ్యులతో ఏదైతే గడపలేకపోవడం, ఇదనేది తప్పు. కాబట్టి చైనా సుప్రీంకోర్టే చెప్పింది. చాలామంది చెప్తారు చైనాలో అలా జరుగుతుంది, చైనా అభివృద్ధి చెందుతుంది కదా, మనం కూడా అలా పనిచేయాలి. చైనా సుప్రీంకోర్టే చెప్పింది ఈ ఏదైతే కల్చర్ ఉందో అది ప్రమాదము, ఇది తప్పు, చట్టవిరుద్ధం కాదని సుప్రీంకోర్టే చెప్పింది. కాబట్టి ఏదైతే మేడే సందర్భంగా కార్మికులకు సంబంధించిన అనేక విషయాల మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకా చాలా సమాచారం ఉంది, దాని అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వినిపించే ప్రయత్నం చేస్తాను. Thank you.